హలో నమస్తే, welcome to H T V. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కావలి మండలం రుద్రకోటలో ఉన్న యానాదిరెడ్డి కోళ్ళ ఫామ్ దగ్గర అయితే ఉన్నాం. మరి దాని గురించి పూర్తి వివరాలు ఆయన మాట్లాడి తెలుసుకుందాం రండి. సో ఇప్పుడైతే మనం నాటుకోళ్ళ ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. అదేనండి యానాదిరెడ్డి గారి కోళ్ళ ఫామ్ దగ్గర అయితే. ఇది ఎగ్జాక్ట్ గా రుద్రకోట బస్ స్టాండ్ దిగుతాం కదండి, ఆ ప్లేస్ పక్కనే ఉంటుంది. ఇది హైవే అన్నమాట. సో లోపలికి వెళ్దాం. ఈ వెళ్ళే క్రమంలో మనం చూసినట్లయితే సిమెంట్ బ్రిక్స్, జేసీబీ, అదే విధంగా మనం వరి కోసే మిషన్స్ ఉంటాయి కదండి, వరి తీసే మిషన్స్ అవి కానీ కోళ్ళ ఫామ్ కానీ ఇన్ని మెయింటైన్ చేస్తున్నారంటే అసలు మామూలు విషయం కదండి. ఈ రోజులో చూసినట్లయితే ఎంత సంపాదించినా అణిగి మణిగి ఉంటే జీవితం బాగా కొనసాగుతుందని ఒక ఇన్స్పిరేషన్ గా మనకి యానాదిరెడ్డి గారిని తీసుకోవచ్చు అనమాట. ఇదేనేమో జీవిత సూత్రం కూడా అనొచ్చు ఈ మాట. ఎందుకంటే ఇంత సంపాదించినా ఇన్ని ఉన్నా కూడా ఆయన ఎలా ఉంటారు తెలుసా, ఒక నార్మల్ పీపుల్ ఎలా ఉంటారో ఆ విధంగా ఉంటారన్నమాట. సో ఎప్పుడైనా అలాంటి పర్సన్స్ చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. సో పూర్తి వివరాలు ఆయన మాట్లాడి తెలుసుకుందాం రండి. సో మనమైతే నాటుకోళ్ళ ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. బ్యాక్ సైడ్ అయితే యానాదిరెడ్డి గారు ఉన్నారు, తను మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగానే ఉన్నాము.
ఎప్పటి నుంచి ఈ ఫామ్ రన్ చేస్తున్నారు సార్?
గత నాలుగు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాం.
నాలుగు సంవత్సరాల నుంచి. సో ఎన్ని రకాలు ఉంటాయి ఇక్కడ మొత్తం?
మొత్తం ఇంతకుముందు అయితే naatukollu మామూలుగా పర్ల తూర్పి అన్నీ మిక్సింగ్గా ఉండేవి.
ఓకే
ఇప్పుడు అవన్నీ కొనుగోలు చేసేవాళ్ళు అభ్య అభ్యంతరం పెడుతున్నారని ఇప్పుడు రెండు ఇప్పుడు ఒక సంవత్సరం కిందటి నుంచి మామూలుగా ఓన్లీ తూర్పు కోళ్ళే పెంచుతున్నాం, పందెం కోళ్ళు.
ఓకే, పందెం కోళ్ళు ఇవన్నీ ఓన్లీ చిన్న వాటి కూడా అమ్ముతారా?
చిన్న చిన్న పిల్లలు కూడా ఎక్కువ రేటు ఉంటాయి. చిన్నపిల్లలు తీసుకెళ్ళి సాకునే వాళ్ళు కొనుక్కొని ఎత్తుకుపోతుంటారు.
ఓకే, మీరు స్టార్టింగ్ రన్ చేసినప్పుడు ఎన్ని పెట్టారు మొత్తం కోళ్ళు?
ఓకే, మొత్తం వచ్చేసి డెబ్బై కోళ్ళు పెట్టాము.
వీటికి ఆహారం ఎలా ఉంటుంది, ఎలాంటి ఆహారం ఇస్తారు?
మామూలుగా ఒక పెట్టలకు వచ్చేసి సద్దలు, జొన్నలు, గుడ్లు ఇలాంటివి వేస్తాము.
ఓ ఓకే,
పుంజులకు వచ్చేసి ఆల్రెడీ ఒక వారం పది రోజులు గుడ్డు పెట్టి సాగుతాము.
అవును.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక పది పదిహేను రోజులు కాముగా ఉండి మళ్ళీ ఒక తర్వాత మళ్ళీ అటు గుడ్డు, బాదం పప్పు అవి కొన్ని ఒక పదిహేను రోజులు పుంజు వీక్ కాకుండా బలమైన ఆహారం వాడతాం పుంజుల వరకు.
ఓ ఓకే ఓకే ఓకే. అవి ఎన్ని సంవత్సరాలు పెంచిన తర్వాత అమ్ముతారు?
సం తూర్పు పుంజులు అయితే కనీసంగా పద్నాలుగు నెలలు దాటిన నాళ్ళు అమ్ముతాం.
పద్నాలుగు వేలు.
పద్నాలుగు నెలలు
అంటే సంవత్సరం దాటుతుంది, సంవత్సరం ఒక నెల దాటిన తర్వాత ఎమ్మటే అమ్మేస్తున్నారు.
సంవత్సరం దాటిపోవాలి. నాటు అయితే సంవత్సరానికైనా కొంటారు, కానీ తూర్పు అయితే పద్నాలుగు నెలలు పదిహేను నెలలు ఉండాలి.
ఓకే, వీటికి వాటర్ ఎన్ని ఎన్నిసార్లు ఇస్తారు రోజుకి?
ఉదయం సాయంత్రం
ఉదయం సాయంత్రం పెట్టేసి వెళ్ళిపోతారా?
మామూలుగా జగ్గుల్లో పోసి వెళ్ళిపోవాలి.
మామూలుగా కోళ్ళు ఉన్న దగ్గర పాములు వస్తాయి అంటారు, బట్ ఇక్కడ పాములు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు రాకుండా?
మామూలుగా ఈ మెస్సులు వల అలాంటివన్నీ పెడతాము. కొన్ని మాటలు వలలో వచ్చి ఇరుక్కుంటాయి. లోపలికి వచ్చినట్టు మనం చూస్తే కొడతా ఉంటాం, కొన్ని తప్పించుకొని పోతూ ఉంటాయి. రకరకాలుగా జరుగుతుంటాయి.
అంటే ఇవి వస్తున్నాయి, ఇవి వచ్చాయని ఎలా తెలుస్తుంది మీకు? ఇక్కడ సెక్యూరిటీ ఎలా?
అవి కోడే అరుసుద్ది.
కూర వస్తుంది
కోడే మన కేరినట్టు పెద్దంగా అరిచి అరిచేసిద్ది. ఏం అరుస్తుందని చూస్తే ఆల్రెడీ పాము ఉండే ఉంటుంది.
అంటే కాటేస్తాయి కదా కొన్ని కోళ్ళని కాటేస్తాయి.
ఈ లోపల గబక్కన పోయే అవకాశం లేదు కదా, బయట పారికిట్లాడేటప్పుడే లోపల ఉన్న కోడి అరుస్తుంటుంది.
ఓకే.
లోపలికి పోకుండా మనం దానికి మెస్ అల్లేసి ఉంటాం.
పైకి వెళ్ళేసి వెళ్ళవాలా
పైకి వీటిని పట్టుకొని పైకి వెళ్ళి అవి అది కదిలాడేటప్పుడే ఈ పక్క కోడి అరుస్తుంటుంది కాబట్టి మనం గమనిస్తాం గమనిస్తాం
గమనిస్తారు. మామూలుగా ఇప్పుడు పందెం కోళ్ళు కాబట్టి ఇవి రేట్లు ఎక్కువగా ఉంటాయి. సో దొంగతనాలు ఎక్కువ జరుగుతుంటాయి ఇలాంటి ప్లేసెస్ లో. మరి దొంగతనాలు జరిగినప్పుడు అంటే రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతం మన సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే. ఎన్ని పెట్టారు మొత్తం?
మొత్తం నాలుగు పెట్టుకున్నాం, ఇంకా రెండు పెట్టాలా.
నాలుగు పెట్టారు. ఎప్పుడన్నా ఈ నాలుగు సంవత్సరాల్లో దొంగతనాలు అన్నట్టు జరిగాయి ఎప్పుడన్నా? ఇలా ఎన్ని వెళ్ళాయి మొత్తం?
ఒక్కసారే జరిగింది మా కాడ దొంగతనం. మా ఒక్క ఒక పుంజనే పట్టుకుపోయాడు.
అది రేట్ ఎంత ఉంటుంది సార్?
దాది దాదాపుగా పద్నాలుగు పదిహేను వేలు దాకా ఉంటుంది.
ఓకే. మళ్ళీ వాళ్ళని ఏమైనా పట్టుకొని జరిగిందా ఇలా?
అప్పుడు అప్పుడు సీసీ కెమెరాలు బిగియలేదు. ఆ పుంజ ఎత్తపోయినాక మేము దాన్ని బిగించగలిగాం సెక్యూరిటీగా.
ఓకే. అప్పటి నుంచి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఓకే. సో ఇక్కడ మొత్తం ఇక్కడ ప్రెజెంట్ ఎన్ని రకాలు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు ఓన్లీ నా మన గుడ్లు పిల్లలు చేసే వరకు, పిల్లలు చేసేదానికి నాటు మళ్ళీ తూర్పు రెండు రకాలు.
ఓకే ఓకే
నాటు అంటే పిల్లలు చేపించుకునే వరకేను.
ఓకే
ఈ తూర్పు వచ్చి గుడ్లు పెట్టి వాటిని జాగ్రత్త చేసి వీటి కింద సాకించుకునే వరకు. అవి తూర్పు వచ్చేసి పిల్లలు చేసే దానికి తక్కువ చేస్తాయి, తక్కువ గుడ్లు ప అవి వెయిట్ ఎక్కువ ఉంటాయి.
ఓకే
నాటుదంటే ఒకటిన్నర కేజీ వరకు ఉంటుంది.
ఓకే.
అది వచ్చి మూడు మూడున్నర నాలుగు కేజీలు కూడా వచ్చింది ఒక్కొక్క పెట్ట వచ్చేసి.
ఓ
వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ గుడ్డు మీద నుంచున్న పగులుద్ది కాబట్టి వాటిని తక్కువ వాటిని వాటిలో ఏదైనా తేలికపాటి పెట్టినా బలగేస్తాం కానీ పెద్ద పెట్టలు బలగేయము. ఈ నాటు వాటి చేతనే పిల్లలు చేపిస్తుంటాం.
ఓకే. ఇవి మొత్తం ఒక నాలుగైదు ఉంటాయా పుంజులు? అవి
పుంజులు వచ్చేసి వాటి బ్రీడింగ్కి రెండే ఉంది, రెండు పుంజులు ఉంటాయి.
రెండు ఉన్నాయి. ఓకే. తూర్పు కోళ్ళు అంటారు కదా, అవి ఎన్ని ఉన్నాయి?
తూర్పు కోళ్ళు ఉంటాయి, అవే తూర్పు కోళ్ళు
అవే ఉన్నాయా? ఓకే. వాటినే అంటారా ఇట్లా పుంజులు అని?
పుంజులు.
ఓకే. సో ఇవి ఇది ఇది అదేనా రకము?
అది వచ్చేసి పెట్ట వచ్చేసి నాటుది, పిల్లలు వచ్చేసి తూర్పు. అంటే వాటి వాటి గుడ్లు తెచ్చి ఇటుకాడ పెదగేసాం. ఓన్లీ అది పిల్లలు చేసే వరకేనో.
ఓకే.
గుడ్లు వచ్చేసి వాటి
ఓ ఇంకా బయట కూడా ఉన్నాయా?
బయట పెద్ద పెట్టలన్నీ బయట.